ఎన్నో అపాయాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో రోగాలు, ఎన్నో కష్టాలు. శరీరంలో ఉన్న మనము ఎన్నో శ్రమలు అనుభవించి 2004 2024 పూర్తి చేసుకొని మరో 10 నిమిషాల్లో 2025కి వెళ్ళిపోతాం. ఈ విషయంలో మనం ఆలోచించవలసింది ఒక్కటే, ఒక్క మాట, చిన్న మాట. లూకాసువార్త 13వ అధ్యాయం, లూకాసువార్త 13వ అధ్యాయం ప్రారంభం నుండి.
పిలాతు వారి బలులతో కలిపి ఉండెను.
వారి బలులతో కలిపి బాగుంది నాయన. తర్వాత
ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా,
ఆ కాలమున కొందరు ఆ విషయాన్ని రోమా గవర్నర్ పిలాతు గారు మనుషులను కూడా వాళ్ళ దేవతలకు బలిచ్చేస్తున్నాడు, అదే యూదుల్ని అని పిలాతుకు కంప్లైంట్ చెప్తారు, బయటకు చెప్తారు.
ఆయన వారితో ఇట్లనెను,
ఆయన వారితో ఇట్లా యేసుప్రభు అంటున్నాడు,
ఈ గలిలీయులు అట్టి హింసలు పొందినందున
ఈ గలిలీయులు అట్టి హింసలు పొందినందున
వారు గలిలీయులందరికంటే
గలిలీయులందరికంటే
పాపులని మీరు తలంచుచున్నారా?
పాపులను మీరు తలంచుచున్నారా?
కారని మీతో చెప్పుచున్నాను.
కారు. తప్పు చేశారు కనుక ఆ గోపురం పడి చచ్చిపోయారు. తప్పు చేశాడు కనుక లారీ కింద పడిపోయి చచ్చిపోయాడు. తప్పు చేశాడు కనుక
చందులో యాక్సిడెంట్ చచ్చిపోయాడు. చందులో యాక్సిడెంట్ చచ్చిపోయాడు.
చందూలా యాక్సిడెంట్ అయి చచ్చిపోయాడు. ఇవన్నీ కూడా మనుషుల ఆలోచనలో జరిగేవి. కిందకి వెళ్ళేసరికి ఆయనకి ఒక జమీందారుకు ఒక తోట ఉంది, అందులో ఒక అంజూరపు చెట్టు ఉంది.
6వ వచనం నుంచి.
6వ వచనం నుంచి.
మరియు ఆయన వారితో,
మరలా యేసు ప్రభు వాళ్ళందరితో ఏం చెప్తున్నాడు అంటే,
ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో
ఒక మనిషిని ద్రాక్ష తోటలో
అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అంజూరపు చెట్టు ఒకటి నాటుకున్నాడు.
అతడు దాని పండ్ల వెదకు వచ్చినప్పుడు,
తోట ద్రాక్ష తోట, ఇది సెపరేట్గా ఒకే ఒక అంజూరపు చెట్టు, ఎంతో ముద్దుగా ఎంతో అవసరత కలిగి యేసుక్రీస్తు వారు కూడా అంజూరపు చెట్టుల దగ్గరికి వెళ్ళి ఆకలికి తినాలనుకుంటాడు. అందులో ఒక కాయ కూడా ఉండదు, పండు కూడా ఉండదు. శపిస్తాడు, సాయంకాలానికి ఎండిపోయి చచ్చిపోద్ది. అలాగే దేవుడు అంజూరపు చెట్టు గురించి ఉపమానంలో, అంజూరపు చెట్టు ఉపమానంలో
అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు
ఈ జమీందారి లేకపోతే ఈ పెద్ద ఆయన పొలంగల ఆయన ద్రాక్ష తోట అంతటిలో ఒకే ఒక అంజూరపు చెట్టు నాటుకొని ప్రతి ఏడాది వచ్చి చూస్తున్నాడు. పళ్ళు లేవు, ఆకులు తప్ప. మనుషులలో ఎన్ని కొత్త సంవత్సరాలు దాటిపోతున్నా క్రొత్త సంవత్సరాలు దాటుతున్నాయే తప్ప, కాలంలో మార్పులు జరుగుతున్నాయి తప్ప మనిషిలో మార్పు జరగటం లేదు. కాలంలో ఎలాంటి మార్పు జరుగుతుందంటే మానవ వినాశనానికి తగిన మార్పులు తయారవుతున్నాయి. ఇదిగో ఇప్పుడు ఆటమిక్ అణుబాంబులు వేసుకోవడానికి సిద్ధపడుతున్నారు, వేసుకుంటున్నారు చిన్న చిన్నవి. ఇజ్రాయెల్ తర్వాత ఇరాన్, హెజ్బుల్లా వాళ్ళు, సిరియా వాళ్ళు, డెమాస్కస్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద భయంకరమైనటువంటి బాంబులు వేస్తున్నారు. వీళ్ళు కూడా భయంకరమైన బాంబులు వేసుకుంటున్నారు. వీళ్ళు దేవుణ్ణి ఎరిగినవారు, వాళ్ళు దేవుణ్ణి ఎరగని వారు. దేవుణ్ణి ఎరిగినవాడు బాంబులు వేస్తున్నాడు, దేవుణ్ణి ఎరగనివాడు బాంబులు వేసి చంపుకుంటున్నారు. తల్లిదండ్రులు కోల్పోయిన అనాథలుగా మారిన ఎందరో పిల్లలు, భర్తలను పోగొట్టుకున్న విధవరాండ్రుగా మిగిలిన ఎందరో స్త్రీమూర్తులు అక్కడ తయారయ్యారు. దేవుని పిల్లలారా, ఈ మార్పు అనేది మనుషుల్లో ఎందుకు రావటం లేదు? ఎన్ని జరిగినా మార్పు జరగటం లేదు. ఏంటంటారు, మన హృదయం పాషాణం అయిపోయిందా? తోటమాలిని పిలిచాడు, నరికే దీన్ని, నరికేసాయి.
దీని వలన ఈ భూమియు ఏల వ్యర్థమైపోవలెనని
దీనివలన ఈ భూమి వ్యర్థమైపోతుంది. ఆ చెట్టు వలన భూమి భూసారం అంతా ఇది కూడా తినేస్తుంది శుభ్రంగా, భూసారం అంతా లాగేసుకుంటుంది ఈ అంజూరపు చెట్టు. ద్రాక్ష తోటకైనా మిగులుతుంది. దీన్ని నరికేస్తే ఆ భూసారం ద్రాక్ష తోట మిగతా ద్రాక్ష గుత్తులన్నీ, ద్రాక్ష చెట్లన్నీ లాక్కుంటాయి. నరికే, ఈ చెట్టు నరికే. ఎన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నాడు అన్నాడు?
మూడేండ్లు బట్టి
3 ఏండ్ల నుండి
అంజూరపు చెట్టున పండ్ల వెదకు వచ్చుచున్నాను,
అంజూరపు చెట్లు పండ్లు వెదకే వచ్చుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు.
కానీ ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు
దీనిని నరికేయి, దీనివల్ల ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెను.
ఏల వ్యర్థమైపోవలనని.
ప్రకృతి పుట్టినప్పటి నుంచి మనం అనుభవిస్తున్నాం కదండి. సూర్యుడినేమి, చంద్రుడినేమి, గాలులనేమి, ఎండ వేడిమినేమి, మంచు కరిగి చలిలోను, గడ్డగట్టుకుపోయే చలిలోను ఈరోజు ప్రపంచం ఉంది. మనుషునికి అనుకూలమైన వాతావరణం లేదు. మనిషి బ్రతకటానికి ఉపయోగపడే వాతావరణం లేదు. చాలామంది భయపడిపోతున్నారు శాస్త్రవేత్తలు. మనం పీల్చడానికి కూడా ఆక్సిజన్ ఉండదట. మనం వెళ్ళి ఆక్సిజన్ కొనుక్కోవాలండి. వంటకి గ్యాస్ ఎలా కొనుక్కుంటున్నామో ఆక్సిజన్ సిలిండర్లు కూడా అమ్ముతారు. అవి కూడా మనం తెచ్చుకొని మన వీపు కట్టుకొని ఆ పైపులు రెండు ముక్కులో పెట్టుకొని రెండు కన్నాల్లో ఆక్సిజన్ పీల్చాలి. లేకపోతే మనం బ్రతకం. అలాంటి పరిస్థితి వస్తుంది ఇప్పుడు. కరోనా టైంలో ఆక్సిజన్ లేక ఎందరో చచ్చిపోయారు. ఆక్సిజన్ లేక. మరి ప్రపంచానికే ఆక్సిజన్ లేకపోతే మనమంతా ఏమైపోతాం? అందుకే ఏమన్నాడంటే తోటమాలిని పిలిచి, తోటమాలు వచ్చేవన్నాడు. తోటమాలు వచ్చాడు. తోటమాలు రాగానే తోటమాల అంటే ఏమంటున్నాడు యజమానితో?
అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి
అయ్యా, దాని చుట్టూ తవ్వుతాను, ఎరువు వేయి మట్టుకు
ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము.
ఒక్క సంవత్సరం ఇవ్వండి టైం, ఇంకొక సంవత్సరం, ఒక్క సంవత్సరమే.
అది ఫలించిన సరే, లేని ఎడల నరికి ఉంచివేయుమని
అది ఫలించినా సరే, లేని ఎడల నరికేయండి.
అని అతడితో చెప్పెను.
జాన్సన్ వెళ్ళిపోయి 2 కొత్త సంవత్సరాలు మనల్ని దాటాయి. అంతే కదండి. మన మధ్య నుండి మధురమైన మధుర గీతాలు కట్టే అనేక ఆత్మలను దేవుని ఎదుకు నడిపించిన దైవ సేవకుడు, దైవస్వరూపుడు మన మధ్య ఈరోజు లేడు. పిల్లలు అనాథలుగా మారారు. భార్య విధవరాలుగా ఉండిపోయింది. అలా అని ఎవరు లేరని నేను అంటం లేదు. దేవుడు ఉన్నాడు, ఆయన ఉన్నాడు, ఆయన తీసేసుకున్నాడు. ఇంక నీ టైం అయిపోయింది, వచ్చేనాయన చెప్పావు, మంచి పాటలు కట్టావు, చాలు, ఇక ఆ తరము వారికి నీ పాటలు చాలు, ఇక నువ్వు వచ్చేయి. తీసుకుపోయాడు ఆయన.
మంచి అంజూరపు చెట్టు మంచి ఫలాలు ఫలించింది ఉన్నంతకాలం. అలాగే చందు మంచి అంజూరపు చెట్టు ఫలాలు ఫలించింది, అకస్మాత్తుగా యాక్సిడెంట్కి బలైపోయాడు, మనల్ని వదిలి వెళ్ళిపోయాడు. ఎందరో మనం వదిలి వెళ్ళిపోతున్నారు. వచ్చే ఏడాది మళ్ళా ఈ టైంకి మనం కూర్చునేసరికి మనలో ఎంతమంది వెళ్ళిపోతారో తెలీదు, ఎంతమంది దేవుని పిలుపుకు లోబడి వెళ్తారో తెలీదు. ప్రియులారా, మారదాం, మారదాం, మనం మారాలి, మనం మారు మనసు పొందాలి. పొందకపోతే ఎప్పుడైనా మాయమైపోతాం. మాయా, ఈ మాయా ప్రపంచం నుండి వేరైపోతాం. అది మనకు చాలా మంచిది. కానీ శరీరంలో ఉన్నాం కదా, అందుకే బాధపడుతున్నాం. ఆ మమతలు, అనురాగాలు, స్నేహాలు, ప్రేమలు అన్నీ తెగిపోతాయి ఈ శరీరంతో. ఆత్మ వెళ్ళిపోతుంది. ఈ కొత్త సంవత్సరంలో మనం దేవుని కోసం ప్రయాసపడదాం, దేవుని కోసం బ్రతుకుదాం, దేవుని కోసం ఎద్దాం, దేవుని కొరకు చేద్దాం ప్రతి పని. రేపు 3వ తారీఖున అందరినీ రమ్మన్నాను మొదవలస. మన సంఘంలో అనేక మంది వస్తారు, కష్టపడతారు, పని చేస్తారు. ప్రతి కొత్త సంవత్సరం పని ఎలా చేయాలో నా పిల్లలకి నేను నేర్పించాను. నా పిల్లలు నా పిలుపు విని వస్తారు, అక్కడ కష్టపడి పని చేస్తారు. ప్రార్థన చేసుకుందాం అండి. ప్రేమగల మా తండ్రి, మమ్మల్ని ఆరోగ్యంగాను పదిలంగాను సంతోషంగాను కొత్త సంవత్సరంలో ప్రవేశపెట్టారు. ఈ కొత్త సంవత్సరం అంతా మీకు సంతోషాన్నిచ్చి మీ ప్రేమను పొంది ఇంకనూ గొప్ప గొప్ప కార్యములు మా జీవితంలో చేసి ముందుకు జరగాలని మమ్మల్ని ఆశీర్వదించండి, నడిపించండి. పాటలు పిల్లలు విని సంతోషపడుతున్నారు. అన్ని పాటలు సెమినార్లో ప్రారంభోత్సవం చేసి దాన్ని విడుదల చేయాలి మీ కృపతో అని ఆశపడుతున్నారు. సంఘంలో ఉన్న పెద్దలను, పిల్లలను అందరినీ దీవించండి, కాపాడండి. మాకున్న సమస్యల నుండి ఈ సంవత్సరం కూడా మేము వాటిని దాటుకుంటూ జయిస్తూ ముందుకు సాగగలిగే భాగ్యాన్ని మాకివ్వండి. పిల్లలు వెళుతున్నారు ఈ రాత్రి, క్షేమంగా వారి గృహాలకు చేర్చండి. ఈ సంవత్సర కాలం అంతా నీ పిల్లలు నీ కనుసన్నలలో కాపు కాసుకొనుచు జాగ్రత్తగా కాపాడుతూ వారిని బ్రతికిస్తారని మీ పాద సన్నిధికి అప్పగిస్తూ ఉన్నాను. ఈ ప్రార్థన మా ప్రభువు మా రక్షకుడైన క్రీస్తు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
తండ్రి అయిన దేవుని కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, యేసుక్రీస్తు దయ మనందరికీ కలుగునుగాక.
ఆమేన్.
ఆమెన్.